గోమూత్రికా బంధం. ఆవు నడుస్తూ మూత్రానికి వెళ్తున్నప్పుడు కింద పడ్డ ఆ మూత్రం ఒక జిగ్జాగ్ ప్యాటర్న్ లో ఉంటుంది. ఆ ప్యాటర్న్ లో రాసిన పోయట్రీ అన్నమాట. బాబా చిత్రకావ్యం, పిక్చర్ పోయట్రీలో ఇది one of the famous styles. ఒక కవి పేరు తెలియదు కానీ ఇలా రాశారు: నందివాహం నతాశేషం దేవం దేవేశ్వరం పరం నిందితాహం కృతాశ్లేషం శివం సేవే నిరంతరం. ఈ ఫస్ట్ లైన్ చూస్తే మీరు స్ట్రైట్ గా చదవచ్చు, the same time zigzag లో కూడా చదవచ్చు. అప్పుడు కాబట్టి భక్తి గురించి రాశారు. ఇప్పుడైతే ఎక్కడ చూసినా పగలు ప్రతీకారాలేగా. ఈ ఇన్స్పిరేషన్ తోనే మీ అభినవ కవి ప్రతీకారం గురించి గోమూత్రికా బంధంలో రాయడం జరిగింది. Check this out. ప్రతీకారం వృధా భారం, సదా మౌనం సమాధానం, ప్రతి తీరం వ్యథాహారం, కదా ధ్యానం క్షమా వైనం. ప్రతీకారం అనేది అనవసరమైన భారం, దానికి సరైన సమాధానం మౌనం. ప్రతీకారం అనే ఎమోషన్ లో పడితే ప్రతి తీరం వ్యథాహారమే, పెయిన్ఫుల్ నెక్లెస్. అందుకే క్షమా వైనం, క్షమించడం అనే పద్ధతి ధ్యానంతో సమానం. If you observe, every alternate letter from the first line is same as every alternate letter from the second line. That's Gomutrika Bandham for you guys. That being said, revenge is an extremely chaotic emotion to live with. Let's all practice forgiveness and learn to live in peace and harmony. Cheers.